నమస్తే, ఇది చూడండి, ఇది ఎర్ర నీళ్ళు వస్తున్నాయి ఇటు సైడ్ నుంచి మొత్తము ఎర్ర నీళ్ళు అనమాట. ఇటు సైడ్ నల్లరేగడి నీళ్ళు చూడండి, రెండు నీళ్ళు కలిసి ఇక్కడ వెళ్తూ ఉన్నాయి. వర్షం ఫుల్ పడింది కాబట్టి ఇంకా పొలాల్లో నీళ్ళు వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. చూడండి అన్న మీరు, చాలా వరకు నీళ్ళు ఆగిపోయినాయి పొలాల్లో అయితే. వర్షం అయితే మనం ఎంత చేసినా కానీ వర్షం ఒక హాఫ్ అన్ అవర్ కొట్టిందంటే చాలు ఫుల్గా వంకాయలు మొత్తం పారుతాయి చూడండి. అన్న మీకు ఇప్పుడు ఒక సౌండ్ వినిపిస్తుంది చూడండి, వాటర్ సౌండ్ అయితే ఫుల్గా వంక దగ్గర పోతా ఉన్నాను నేను ఇప్పుడు. ఫుల్గా అయితే సౌండ్ నాకైతే వినిపిస్తుంది, మీరు కూడా ఒకసారి వినండి. ఇప్పుడు మా పొలానికి దగ్గరగా అయితే వెళ్తున్నాను. మా పొలంని ఆనుకొనే వంక ఉందన్నమాట. ఇగో ఇక్కడ పొలంలో అయితే నీళ్ళు చాలా అంటే చాలా ఫుల్గా వచ్చినాయి. మా పొలంలో నీళ్ళు అయితే మామూలుగా నీళ్ళు పారతలేవన్నా. మొన్న ఒక వీడియో అయితే పెట్టినా కదా నేను, నీళ్ళు ఫుల్ ఆగిపోయినాయి అన్న మా పొలంలో అయితే. ఫుల్ అంటే ఫుల్గా పారుతూ ఉన్నాయి. ఇగో మా పొలం మొత్తం నిండిపోయింది నీళ్ళు అయితే. మొన్న పెట్టిన వీడియో ఒక వీడియో కావాలంటే చూడండి అన్న మీరు కూడా. మొత్తం నిండిపోయింది, చాలా ఎత్తు వరకు అయితే వాటర్ వచ్చేసినాయి. ఇక మా మోకాళ్ళ దాకా వస్తూ ఉన్నాయి నీళ్ళు దగ్గర దగ్గర అయితే. పత్తి చెట్లు అయితే <laughs> కొన్ని కొన్ని బూనిపోతున్నాయన్న. ఫుల్ నీళ్ళు అన్న, ఫుల్ అంటే ఫుల్ వర్షం చూపిస్తా చూడండి. అలాగే ఈరోజు వంక అయితే డ్రాప్ దగ్గర మరి ఎన్ని నీళ్ళు పారుతున్నాయి ఎన్ని నీళ్ళు లేదో కూడా అది కూడా చూపిస్తాను మీకు. ఇక మొత్తం చేనంతా ఇట్లానే నీళ్ళు పారుతూ ఉన్నాయి అయితే.
మా పొలంలో చిక్కుడుకాయ మొక్కలు అయితే నాటినామని మొన్న వీడియోలో అయితే పెట్టినా కదా. చిక్కుడుకాయల మొక్కలు అయితే ఇగో మొత్తం పూనిపోయినాయి. ఈసారి ఇంకా ఎక్కువ వర్షాలు, చనిపోతున్నాయి, ఏం లేవు అసలుకి. ఇక్కడ ఎక్కడో లోపల ఉన్నాయి కానీ అవి చనిపోయినాయి అన్న, అన్నీ మొత్తం చనిపోయినాయి, లేవు. ఇక్కడ ఉన్నాయి, ఏం లేవు అన్న మొత్తం అయితే. చూడొచ్చు మీరు, ఇగో చనిపోతున్నాయి అన్న. కాండం మొత్తం అంతా పీచు పట్టి పాకర పట్టిందన్న, ఇది కుళ్ళిపోతుందన్న, బ్రతకది ఇక. మొత్తం అన్నీ అలానే అవుతాయేమో. చాలా మొక్కలు ఉండేవి, పత్తి మొక్కలే పోతున్నాయి, పెద్ద పెద్ద మొక్కలు. ఇగో మొత్తం పోయినాయి అన్న, పోతున్నాయి. చూడండి అన్న, పత్తి మొక్కలు మొత్తం మునిగిపోతున్నాయి ఇక్కడైతే. చనిపోతాయి కూడా ఇవి. వర్షం లేక ఇన్ని రోజులు అల్లాడిపోయాయి, ఇప్పుడు వర్షాలు ఎక్కువైపోయి చనిపోతున్నాయి అన్న. చూడండి. అయినా నించోదు అది, నీళ్ళు పారుతూనే ఉన్నాయి కాబట్టి ఇక నించోవడం కష్టమే. సాయశక్తులా ప్రయత్నిద్దాం, నించుంటే బాగుంటుంది. నించోదన్న, అట్లానే పడిపోతూ ఉంది. దీన్నైనా ప్రయత్నిద్దాం. పర్లేదు, ఇది నించుంది. ఇటు సైడ్ తక్కువగా పారుతున్నాయి వాటర్ అయితే. అక్కడ కూడా పడుకుని పోయినాయి అన్నీ. జై జవాన్, జై కిసాన్.